నిన్నటి నుంచి మా పాపకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అయినాయి. నేను చెప్పాను అనమాట, అన్ని సబ్జెక్ట్స్లోని మంచి మార్క్స్ వస్తే నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేశాను, అది నీకే అని చెప్పాను. ఏంటమ్మా ఏంటమ్మా అని అడిగింది. సర్ప్రైజ్ కదా చెప్పకూడదు, మార్క్స్ అంతా మంచిగా వస్తే నీకు గిఫ్ట్ ఇస్తానని చెప్పా. సరే అనేసి నిన్న మ్యాథ్స్ అయితే అయ్యింది. ముందు రోజు చాలా అంటే చాలా నీట్గా ప్రిపేర్ అయిపోయింది. నోట్స్లో ప్రిపేర్ అయ్యింది, ఇక్కడ ఇంట్లో బోర్డు ఉంది, ఆ బోర్డు మీద కూడా ప్రిపేర్ చేసేసుకుందనమాట అన్నీ. అమ్మ నాకు అన్నీ వచ్చాయి, కావాలంటే నువ్వు ఒక 2-3 సమ్స్ నాకు ఇవ్వు అనేసి అంది. సరే అనేసి తనకి ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్ ఆ సమ్స్ అయితే ఇచ్చాను, చేసేసింది అనమాట. బాగానే చేసావు అనేసి చెప్పాను. సరే ఇంకా వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చింది సాయంత్రం. ఏంటమ్మా ఎలా రాసావు ఎగ్జాము అనేసి అంటే, నాకు ఫుల్ మార్క్స్ రావమ్మా, 2 మార్క్స్ 3 మార్క్స్ పోతాయి అనేసి అంది. ఎందుకు అలా పోతాయి అనేసి అంటే, అవి నేను ఎంత ట్రై చేసినా నాకు ఆన్సర్ రాలేదు, అందుకే పోతాయేమో అనేసి అంటుంది అనమాట. సరేలే 2 మార్క్స్ 3 మార్క్స్ అయితే ఏం పర్లేదులే అనేసి అన్నాను. 20 మార్క్స్కి నాకు ఏ 15 వస్తాయో ఏంటో అనేసి చెప్తుంది. సరే ఇది ఒకటే కదా ఏం కాదులే. నెక్స్ట్ ఇంగ్లీష్ అనమాట. ఈ రోజంతా తెగ చదివేసింది, మరి చూడాలి ఫైనల్గా.